కూటమి ప్రభుత్వం ప్రజలపై దుర్మార్గంగా మోపిన పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు విద్యుత్ ఛార్జీల మోతకు వ్యతిరేకంగా జగన్ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన ఆందోళనలు విజయవంతమయ్యాయని కురసాల కన్నబాబు ప్రకటించారు. కాకినాడ క్యాంప్ ఆఫీసులో మీడియాతో మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, శ్రేణులు అందరూ ఘనంగా ఆయనకి నివాళులు అర్పించి ఒక మహానాయకుణ్ణి, ఒక దార్శనికుణ్ణి కోల్పోయిన ఆ బాధని వ్యక్తం చేస్తూ కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. మన్మోహన్ సింగ్ గారు ఈ దేశం ఆర్థిక వ్యవహారాల్లో దశ దిశ నిర్దేశించిన నాయకుడు. సుమారు పది సంవత్సరాల పాటు ప్రధానమంత్రిగా సేవలు అందించిన వారు. వారు లేని లోటు ఎప్పటికీ తీర్చలేదని వైఎస్ఆర్ పార్టీ భావిస్తూ ఆ కార్యక్రమం పూర్తి చేసిన తర్వాత ఇవాళ వైఎస్ఆర్సీపీ పోరుబాట కార్యక్రమాన్ని కూడా నిర్వహించాం. ప్రజా సమస్యల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదు అనే మా నాయకుడి ఆదేశాల మేరకు ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, అన్ని శ్రేణులు ఇవాళ రోడ్ల మీదకు వచ్చి ర్యాలీలు నిర్వహించడం, ర్యాలీలుగా విద్యుత్ కార్యాలయాలకు వెళ్ళి నిరసన తెలిపి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అధికారం కోల్పోయిన ఏడు నెలల కాలంలో మహా ప్రదర్శనలు ఇవాళ జరిగాయనడంలో సందేహమే లేదు. దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం ఏ ఎంత ప్రజా ఆగ్రహాన్ని చవిచూస్తుందో అర్థమవుతుంది. చెప్పింది ఒక్కటి కూడా నెరవేర్చకుండా అన్ని అబద్ధాలు, అన్ని అభూత కల్పనలు ఈ ఎన్నికల్లో గట్టెక్కితే చాలన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు చేసిన హామీలు గాలిలో కొదిలేసి ఈ రోజున కేవలం తమ స్వప్రయోజనాల కోసం ఎజెండాని రూపొందించుకుని ముందుకెళ్తున్న విషయం ప్రజలు గమనించారని చెప్తున్నాం. ప్రధానంగా మనం కరెంటు ముట్టుకుంటే షాక్ కొడుతుంది. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు చంద్రబాబును ముట్టుకున్నారు, చాలా గట్టిగా షాక్ కొట్టింది. ఒక్కసారి కాదు, ఆయన ప్రతిరోజు షాక్ ఇస్తూనే ఉన్నాడు గత ఏడు నెలల కాలంగా. ఏ స్థాయికి షాకులు తగులుతున్నాయంటే ఏ ఒక్క వర్గాన్ని వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కరిని షాకుల మీద షాకులకు గురి చేస్తూ ఉన్నాడు. రైతులకి రైతు భరోసా ఇస్తాను, పదమూడు వేల ఐదు వందలు కాదు పెట్టుబడి సాయం ఇరవై వేలు ఇస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ వరకు అలాంటి ఒక హామీ తాను ఇచ్చాననే విషయం ఆయన గుర్తులేదు. ఆ విధంగా రైతులకి షాక్ ఇచ్చాడు. మహిళలకి పద్దెనిమిది ఏళ్ళు నిండితే పదిహేను వందల రూపాయలు అకౌంట్లో వేస్తానని చెప్పి ఇవాళ వరకు దాన్ని ఊసే ఎత్తకుండా షాక్ ఇచ్చారు. విద్యార్థులు ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు రూపొందించిన గొప్ప పథకం ఫీజు రియంబర్స్మెంట్, ఎన్నో లక్షల పేద కుటుంబాల్లో వెలుగులు నింపిన పథకం ఇవాళ వరకు ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి డబ్బులు ఇవ్వకుండా విద్యార్థులకు షాక్ ఇచ్చారు. పేద మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వర్గాలు డబ్బులు లేక వైద్యం అందని పరిస్థితి ఉండకూడదని ఆరోగ్యశ్రీని పెట్టి దాన్ని విస్తృతంగా జగన్మోహన్ రెడ్డి గారు సుమారు మూడు వేల అనారోగ్యాలకి వైద్యం అందించే స్థాయికి తీసుకెళ్తే ఇవాళ ఆరోగ్యశ్రీని మొత్తం ఉందా లేదా ఈ రాష్ట్రంలో అనే పరిస్థితికి తీసుకొచ్చారు. అంబులెన్సులు కూడా నడవని దుస్థితికి ఈ రాష్ట్రంలో వైద్య సేవల్ని తీసుకొచ్చారు. జనరల్ హాస్పిటల్లో కనీసం ఇన్సులిన్ని కూడా అందించలేని పరిస్థితి ఏర్పడింది. ఆ విధంగా పేద ప్రజలకి, ఆరోగ్యాన్ని ఆశిస్తున్న వారికి షాక్ ఇవ్వడం జరిగింది. ఇక ఉద్యోగుల సంగతి చెప్పక్కర్లే. వచ్చినప్పటి నుంచి ఎవరిని తీసేద్దామా, ఎలా వేధిద్దామా అనే ఉద్దేశంతో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని, అదేవిధంగా కొన్ని కొన్ని వర్గాలు ప్రధానంగా తాత్కాలిక ఉద్యోగుల్ని తొలగిస్తూ వారికి షాక్ ఇచ్చారు. వారితో పాటు ఈ రోజున ముందే చెప్పినట్టుగా మహిళలకి షాక్ ఇచ్చారు. ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు షాకుల మీద షాకులు ఇస్తూనే ఉన్నారు. ఆయన సూపర్ సిక్స్ అని చెప్పి సూపర్ సిక్స్ కాదు సూపర్ షాక్స్ అన్నట్టుగా ఇవాళ ఈ ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నాడు. కానీ ఆయనకున్న ఒకే ఒక్క అదృష్టం, ఏకైక అదృష్టం, ఆయన్ని మద్దతిచ్చి భుజాల మీద ఎత్తుకు మోసి నువ్వు తప్పు చేస్తున్నావని కూడా చెప్పకుండా చప్పట్లు కొట్టే సొంత మీడియా ఉండడమే ఆయన అదృష్టం. ఈ తప్పు చేస్తామన్నారు అనడానికే లేదు, ఆహా ఓహో అని ఆయనకి భుజకీర్తులు తగిలిచ్చి ఒక రకంగా చెప్పాలంటే అతిగారాభం చేసిన పెద్దల్లాగా ఈ మీడియా అంతా కూడా ఆయన్ని, ఆయన ద్వారా ఈ రాష్ట్రాన్ని నాశనం చేసే పరిస్థితి ఉంది. ఉచిత ఇసుక అన్నారు. ఇసుకలో పేరులో ఉచితమే తప్ప గతానికన్నా కనీసం ఒక ట్రక్కుకి, ఒక లారీకి పదివేల రూపాయలు అదనంగా ఇవాళ ఇసుకని ఈ రాష్ట్రంలో తీసుకున్న పరిస్థితి. ఇలా చూసుకుంటే సూపర్ సిక్స్ కాదు సూపర్ షాక్స్.